హలో ఫస్ట్ ఆఫ్ ఆల్ గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ నమస్కారం బాగున్నారా ఫస్ట్ ఆఫ్ ఆల్ బిగ్ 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 చాలా పెద్ద థ్యాంక్ యూ టు ఆహా ఫర్ హోస్టింగ్ మీ అండ్ గివింగ్ మీ సచ్ అ వార్మ్ వెల్కమ్ అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు ఇంకా ఎపిసోడ్ వన్ షూట్ చేసినప్పుడు కూడా ఆహా హ్యాస్ గివెన్ సచ్ వామ్ ఎనర్జీ అండ్ సచ్ బ్యూటిఫుల్ వెల్కమ్స్ టు ఆల్ అవర్స్ జస్ట్ నాట్ జస్ట్ మీ ఆల్ ద బ్యూటిఫుల్ మె మెంటర్స్ అండ్ శేఖర్ మాస్టర్ కూడా అండ్ టు స్టార్ట్ ఆఫ్ నేను ఒక మాట చెప్పాలి ఓంకార్ గారు చెప్పినట్టు ఫస్ట్ సీజన్ కోసం కూడా వాళ్ళు అడిగారు అండ్ అప్పుడు అన్ఫార్చునేట్లీ చేయలేకపోతున్నా సో ఐ సెడ్ నో అండ్ కానీ అప్పుడు కూడా నా రీజన్ డాన్సే ఇప్పుడు ఇంకొక డాన్స్ ప్రాజెక్ట్ వల్ల నేను చేయలేకపో బట్ ఐ ఎమ్ సూపర్ సూపర్ హ్యాపీ దట్ ఈ సీజన్ కోసం ఐ హెడ్ ఎస్ అండ్ ఇక్కడ ఉన్నాను యాజ్ అ జడ్జ్ నెక్స్ట్ టు ద మోస్ట్ అమేజింగ్ ద ఫ్యాబులస్ శేఖర్ మాస్టర్ అండ్ ఆనెస్ట్లీ చెప్పాలంటే ఇదొక ఆనర్ అండి శేఖర్ మాస్టర్ ఈస్ ఈ ఆల్మోస్ట్ రీచింగ్ లెజెండరీ స్టేటస్ ఇప్పుడు అండ్ ఐ థింక్ ఇట్స్ అమేజింగ్ టు షేర్ ద సీట్ విత్ హిమ్ అండ్ వాచ్ ఆల్ దీస్ బ్యూటిఫుల్ కంటెస్టెంట్స్ అంటే నేను మన ఎపిసోడ్ వన్ షూట్ ముందు ఐ వాజ్ నాట్ ఎక్స్పెక్టింగ్ వాట్ హ్యాపండ్ షూట్ జరిగినప్పుడు నేనైతే ఆల్మోస్ట్ ఎవ్రీ పర్ఫార్మెన్స్కి ఇలా సీట్ నుంచి నేర్చిన అండ్ ఐ వాజ్ లైక్ ఐ డిడ్ నాట్ ఎక్స్పెక్ట్ దిస్ అండ్ నేను చాలా డిసప్పాయింట్ అయినా దట్ ఓన్లీ ఫైవ్ కంటెస్టెంట్స్ ఉన్నారు అక్కడ అండ్ సో మీ ట్విస్టులు మీ ఫార్మాట్ మీ సర్ప్రైజెస్ కోసం ఇంకా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను ఓంకార్ గారు చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అండ్ ఐమ్ ఆల్సో లుకింగ్ ఫార్వర్డ్ టు సీ హౌ ఐ పర్ఫార్మ్ యాజ్ అ జడ్జ్ ఎందుకంటే ఇది నా ఫస్ట్ టైం కూడా బట్ థ్యాంక్ యూ టు ఆహా ఫర్ ద సపోర్ట్ థ్యాంక్ యూ టు ఓంకార్ గారు ఫర్ ది సపోర్ట్ అండ్ ఐ వుడ్ లైక్ టు రియలీ సే థ్యాంక్ యూ టు ద మెంటర్స్ ఎందుకంటే మీరు ఒక పండగ లాగా ఒక ఫీలింగ్ తీసుకొచ్చారు మీద ఇట్స్ ఇట్స్ నాట్ ద సేమ్ విదౌట్ యూ గైజ్ మీరు ఉంటేనే ఇట్ ఈస్ ద ఎక్సైటింగ్ వైల్డ్ ఫైర్ అంటే ఎలా చెప్పాలి మీకు తెలుసు సో సూపర్ సూపర్ ఎక్సైటెడ్ అండ్ లుకింగ్ ఫార్వర్డ్ టు మోర్ ఎపిసోడ్స్ ఇంకా ప్రోమో వస్తుంది నేను కూడా చూడలే అండ్ రియలీ లుకింగ్ ఫార్వర్డ్ టు ఆల్ ద కంటెస్టెంట్స్ ఆల్ ద బెస్ట్ టు ఎవ్రీ వన్